ఉద్యోగ క్యాలెండర్ను అనౌన్స్మెంట్ చేశారు. పర్వాలేదు, ఉద్యోగాలు వచ్చి ప్రమోషన్ల మీద ఉద్యోగి ఒకటి ఆలోచిస్తాడు. ఉద్యోగం వచ్చినప్పుడు నేను రిటైర్ అయ్యేటప్పుడు ఈ స్థాయిలో ఉంటా అని ఆలోచిస్తారు. కానీ ఉద్యోగాలు ఇచ్చుడు సంబంధి దేవుడెరిగి ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేదు. గత పది పన్నెండు సంవత్సరాలుగా మురళీధర్ రావు గారు కానీ, గణపతి రెడ్డి గారు కానీ, కిషన్ రావు గారు కానీ వీళ్ళందరూ కూడా ఎక్స్టెన్షన్ మీద రిటైర్డ్ ఎంప్లాయీస్ని అట్లనే కంటిన్యూ చేస్తూ పోతున్నారు. కింది స్థాయి ఉద్యోగులు ప్రమోషన్ రాక అక్కడే ఆగిపోయి సిఈ లెవెల్లో రిటైర్ అయిపోతూ పోతున్నారు. మరి తుల్జా తుల్జానంద్ గారు ఉన్నారని చెప్పి చారి గారిది ఆగింది అసెంబ్లీ సెక్రటరీగా. ఇవాళ చారి గారు ఎక్స్టెన్షన్లో ఉంటే నెక్స్ట్ మంత్ రిటైర్ అయిపోయే అతను సెక్రటరీగా ప్రమోషన్ రాకుండానే రిటైర్ అయిపోయే పరిస్థితి. ఇట్లా నేను ఒక ఐదారుగురు పేర్లు చెప్తే మిగతా వాళ్ళది లేదని కాదు, సెక్రటరేట్ మొత్తం మీద కూడా రిటైర్మెంట్ ఎంప్లాయీస్తోనే రన్ చేస్తున్నారు. ఎందుకు, మతలబేంది, అవసరం ఏముంది? వారికే అంత తెలివితేటలుండి రాష్ట్రాన్ని నడిపే పరిస్థితిలో ఉన్నారు అని మీరంటే వారి తర్వాత తరము తర్వాత ఉన్నటువంటి ఉద్యోగులు పనికిరాని వారా, అసమర్థులా అనేది ఒకసారి ఆలోచించాలి. రిటైర్మెంట్ ఉద్యోగులను నేను తీసేస్తాని అసలే తీసుకొనని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి గారు నిన్న అసెంబ్లీలో అడుగుదామని అంటే మైకే ఇవ్వరు. ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారని అడుగుతారు. అసెంబ్లీలో మాట్లాడినంత మాత్రాన మీడియా పాయింట్ దగ్గర మాట్లాడచ్చే అవకాశం ఉంది, అది లేకపోతే ప్రెస్ మీట్ చేసే అవకాశం ఉంది. ప్రజలకు ఏదో ఒక మాధ్యమం ద్వారా అయితే చెప్పగలుగుతాం. ఇకపోతే రెండోది మంత్రుల పేషీలు. ఒక్కొక్క దగ్గర ఇరవై మంది, ఒక ఓఎస్డి, పిఎస్, పిఏ, ఒక అటెండర్ ఉండాల్సినటువంటి మంత్రి పేషి ఇవాళ ఇరవై మందితో ఉన్నారు. ఆ ఇరవై మంది కూడా అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకుంటారు. ఆ అవుట్సోర్సింగ్ కూడా ఎవరి ద్వారా అనేది తెలియదు, అంతా వాళ్ళ వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళు. ఇద్దరు పోతే ఆరుగురు ఛాయ్ ఇచ్చేటోళ్ళు ఉంటారు, ఇద్దరు పోతే ఆరుగురు ఛాయ్ ఇచ్చేటందుకు ఉంటారు వాళ్ళు. ఒక్క పేపర్ కావాలంటే ఎనిమిది మంది ఉంటారు పేపర్ అందించేటందుకు. ప్రజా దుని ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయిపోతుంది అనేది ఒకసారి ప్రజలు గమనించాలని చెప్తున్నాం.
ఇది మంత్రుల పేషీలు. ఇకపోతే తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీస్ పేషీలల్లా ఒక్కొక్కరికి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది డిపార్ట్మెంట్లు ఇస్తున్నారు. అంటే మిగతా కలెక్టర్లు ఐఏఎస్లు అసమర్థులనా, లేకపోతే వీరే సమర్థులనా? ఇంకొకరికి అదనపు భారం అవుతుందనా? మరి ఇన్ని భారాలు ఇన్ని డిపార్ట్మెంట్లు ఒక్కొక్కరికి ఎందుకు ఇస్తున్నారు అనేది అర్థం కాదు. అంటే రిటైర్ అయిన ఉద్యోగస్తులే సమర్థులు, వారి తర్వాత తరం వారు సమర్థులు గారని అన్నట్ట. ఉన్న కొందరు కలెక్టర్ల ఐఏఎస్లకే డిపార్ట్మెంట్లు ఎక్కువ ఇవ్వడం వల్ల మిగతా ఐఏఎస్లు అసమర్థులనా ఏంటి అనేది ఆలోచించాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఒక డిపార్ట్మెంట్లో ఒక కొన్నేళ్ళు పనిచేసినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంకొక డిపార్ట్మెంట్కు మారినప్పుడు ఆయన వెంబడే ఉన్నటువంటి ఓఎస్డీని, పిఎస్ను, పిఏను వాళ్ళని అదే టీంగా తీసుకెళ్తున్నారు. వీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయితే వీళ్ళ టీం అక్కడికే వస్తుంది, వాళ్ళే ఉంటారు. పదిహేనులు పదిహేను ఏళ్ళు అయినా వాళ్ళే ఉంటారు. దేని కొరకు అది, ఏం పని కొరకు అది, ఏం కన్వీనియంట్ ఉందని వాళ్ళని తీసుకెళ్తున్నారు. డిపార్ట్మెంట్ మారినప్పుడు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళని పెట్టుకోవాల్సింది పోయి ప్రైవేటు వ్యక్తులను ఓఎస్డీలుగా పెడితే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా సీనియారిటీ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వారి చే ముందర చేతులు కట్టుకొని నిలబడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగి సంతకాలు పెడితే ఉద్యోగం మీద సమస్య వస్తుంది, రేపు పొద్దున టర్మినేషన్ అవుతుంది, ప్రమోషన్లు రావు, ఇంక్రిమెంట్లు రావు అనే భయంతో నీ ఉంటారు. కానీ రిటైర్మెంట్ అని అయినటువంటి ఉద్యోగిని ఎక్స్టెన్షన్ పెడితే ఏం భయం ఉంటుంది, థర్డ్ పార్టీ ద్వారా ఓఎస్డీలను పెట్టుకుంటే ఏం భయం ఉంటుంది అనేది ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆంధ్ర క్యాడర్కి సంబంధించిన ఇద్దరు శ్రీనివాసరాజు గారిని ఆ వారిని తీసుకొచ్చి ఇద్దరిని అడ్వైజర్లుగా పెట్టుకున్నారు సీఎం వల్ల. ఆంధ్ర క్యాడరు, ఆంధ్రాలో చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయిన వాళ్ళని. ఇదే ముఖ్యమంత్రి గారు నేను రిటైర్ అయిన ఆఫీసర్లు అందరినీ తీసేస్తా అని చెప్పిండు. ఇట్లా కనీసము సెక్రటరేట్ మొత్తం మీద సగం వాళ్ళే ఉండే పరిస్థితి వచ్చింది. వీరు ఉద్యోగాలు ఇస్తామని చెప్తారు.